సాహితీ ప్రక్రియలో ఒకటైన పురాణ ప్రక్రియ ఎంతో ప్రాధాన్యాన్ని సంతరించుకుంది. ఇంతటి విశిష్టమైన ప్రక్రియ మరేదీ మనకు కానరాదు. ప్రతి పదార్థానికి తమ విలక్షణమైన లక్షణాలు ఉంటాయి. అలానే పురాణాలకు కూడా. ఇవి ఐదు లక్షణాలను కలిగి ఉంటాయి. సర్గ అనగా సృష్టి, ప్రతిసర్గ అనగా ప్రళయం, వంశం అనగా రాజులు ఋషుల సంతానం, మన్వంతరం అనగా మనువులు ఋషులు దేవతలు, మరియు వంశానుచరితం అనగా రాజవంశాల చరిత్ర ఇందులో ఉంటాయి. ఇక మనం ఇప్పుడు ఒక్కొక్క దాని గురించి తెలుసుకుందాము. సర్గ అంటే ప్రపంచం యొక్క సృష్టి
యొక్క మూల సృష్టి ప్రక్రియను వివరిస్తుంది. బ్రహ్మదేవుని ఓం నుండి వేదాలను, త్రిగుణాలను అనగా సత్వ, రజస్, తమస్ మరియు చతుర్వేదాలను సృష్టించిన విధానం ఈ సర్గలో ఉంటుంది. భగవత్ పురాణం ప్రకారం ఓంకారం నుండి విశ్వం అవతరించింది. ప్రతిసర్గ వినాశనం మరియు పునఃసృష్టి. ప్రళయం తర్వాత జరిగే పునఃసృష్టి చక్రాన్ని ప్రతిసర్గ విశదీకరిస్తుంది. వివిధ యుగాలలో సంభవించిన ప్రధాన విష వినాశన ఘటనలు, ఉదాహరణకు జలప్రలయం మరియు క్రమాగత పునరుద్ధరణ ప్రక్రియలు ఇందులో చేర్చబడ్డాయి. వంశం దేవతలు మరియు ఋషుల వంశవృక్షాల గురించి తెలుపుతుంది. దేవతలు అనగా బ్రహ్మ, విష్ణు, శివుడు, సప్త ఋషులు మరియు ప్రముఖ మునుల వంశపారంపర్య వృక్షాల వివరణ. వేదాలను అందజేసిన వారి వంశస్థుల పరంపర మరీచి నుంచి కశ్యపుడు ఇందులో ఉంటుంది. మన్వంతరం మనువుల యుగాలు. ప్రతి మన్వంతరం పద్నాలుగు యుగాల చక్రం. సమయంలో పాలించిన మనువుల పేర్లు, వారి విధులు మరియు ఆ యుగ ప్రత్యేకత సంఘటనలు. ప్రస్తుతం ఏడవ మనువు అనగా వైవస్వత మనువు పాలన సాగుతోంది. ఇందులో మనువు మానవజాతి మార్గదర్శకుడు, మనుపుత్రులు మానవ సంక్షేమాన్ని నిర్ణయించేవారు, దేవతలు స్వర్గపాలకులు, ఇంద్రుడు దేవతల ప్రభువు, విష్ణు అవతారాలు కీలక కాలాలలో దైవిక జోక్యం, ఋషులు అనగా జ్ఞాన సంక్రమణ. ఇక వంశానుచరిత, ఇందులో రాజవంశాల చరిత్ర ఉంటుంది. సూర్యవంశం అనగా రాముని పూర్వీకులు, చంద్రవంశం కృష్ణుని పూర్వీకులు వంటి రాజవంశాల వృత్తాంతాలు ఇందులో మనం తెలుసుకోవచ్చు. యజ్ఞాలను నిర్వహించిన రాజుల చరిత్రలు ఇందులో ప్రధానమైనవి.
ఇక ముఖ్యమైన విశేషాలు. ఈ లక్షణాలు వ్యాస మహర్షి రచించిన పురాణ సంహితలలో ప్రాథమికంగా నిర్వహించబడ్డాయి.
సృష్టి నుండి మానవ చరిత్ర వరకు సమగ్ర జ్ఞానాన్ని అందించటం. కొన్ని పురాణాలు, ఉదాహరణకు భాగవతం, ఈ లక్షణాలను అధిగమించి అద్వైత తత్వాన్ని చేర్చాయి.